ఇప్పుడు అమ్మవారికి జరిగి ఇప్పుడు అమ్మవారికి జరిగి జాతర ఏ విధంగా ఉంటుంది అనేది మరి మూడు మంది వెనక్కుంటారు కాబట్టి గురుస్వాములందరికీ ఉత్సాహంగా చప్పట్లు పదిహేను రావాలి, వేదికను అలంకరించాలి. పీఠ స్వామి స్వామి గురుస్వామిగా మన ముందుకు వస్తున్నటువంటి అందరూ స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, గట్టిగా చప్పట్లు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి గారికి దుశ్శాలువాతో పుష్పమాలలతో సత్కార కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు చప్పట్లు స్వామి.
స్వామి గట్టిగా చప్పట్లు.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి.
అలాగే నాలుగవ గురుస్వామి పూరిన సుధాకర్ పూరిన సుధాకర్ గురుస్వామి, ఆ స్వామికి కూడా దుశ్శాలువాతో అలాగే పుష్పమాలతో సన్మాన సత్కారం. గట్టిగా చప్పట్లు.
స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి
పవన్ గురుస్వామికి ఒకసారి గట్టిగా చప్పట్లు. స్వామి గట్టిగా చప్పట్లు.
స్వామి స్వామి
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి స్వామి. స్వాములు శరణం చెప్పాలి గట్టిగా. స్వామి
శరణాలు గట్టిగా చెప్పండి. శరణమయ్యప్ప,
స్వామి
శరణమయ్యప్ప. ఐదవ గురుస్వామి వీరమల్ల నాగేంద్ర గురుస్వామి, వీరమల్ల నాగేంద్ర గురుస్వామి వారికి దుశ్శాలువాతో పుష్పమాలలతో సత్కార కార్యక్రమం జరుగుతోంది. మరి వారి ఆశీర్వాదాలను చేసుకుంటున్నటువంటి స్వాములందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు.
స్వామి
శరణమయ్యప్ప,
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
వారు కూడా ఇంకా మీ దర్శించాలంటే సామాన్యమైన విషయం కాదు. స్వామి మాలను ధరించాలన్న సామాన్య విషయం కాదు, ఎవరు చేయలేరు. ఎందుకంటే అనుగ్రహం ఉండాలి. ముప్పై రెండు సంవత్సరాలు స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఇస్తున్నది సామాన్యమైన విషయం కాదు. ఒకసారి ఈ విషయాన్ని అయ్యప్పలందరూ కూడా గ్రహించి ఆ సుందర సుబ్బారావు గురుస్వామి వారి అనుభవాలను ఒకసారి మీరు వినండి.
స్వామి ఓం శ్రీ స్వామి స్వామి శరణం, స్వామి శరణం. స్వాములు.
అందరికీ అదే ఇప్పుడు మన నాన్నబాబు గారు చెప్పినట్టుగా ఈ దీక్ష అనేది అయ్యప్ప స్వామి దీక్ష అందరూ కావాలని చేద్దామన్నా అయ్యేది కాదు. ఎందుకంటే స్వామివారి అనుగ్రహం కావాలి. నేను కూడా నా పెళ్లికి ముందే నేను స్వామివారి మాలేసుకుందామని చాలా ప్రయత్నాలు చేశాను, కానీ స్వామివారు అనుగ్రహం రాలా. మన ఈ శివాలయం కట్టిన సంద అదే సంవత్సరంలో అప్పటికి స్వామివారి అనుగ్రహం వచ్చింది. అప్పటి నుంచి కంటిన్యూగా మధ్యలో మా నాన్నగారు సంవత్సరం అయిన తర్వాత ఒక సంవత్సరమే కల్పించాం తప్ప మరి ప్రతి సంవత్సరం మరి స్వామి ఆ స్వామికి వాల్యూ ఇచ్చుకుంటూ మన పీఠంలో అలాగే జరిగింది. మన పీఠాన్ని బట్టి పక్క గ్రామాల్లో కూడా చిక్కల్లో అంతమంది స్వాములు ఉన్నారంటే ఎంత సఖ్యతగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు నియమ నియమస్థలు. మన చిక్కల పీఠాన్ని కూడా ఒక గుర్తింపు, ఎందుకంటే చాలా కఠినంగా ఉంటుంది ఇక్కడ రూల్స్ అవన్నీ కూడా పాటిస్తూ స్వాములందరూ. అలాగే
మీరంత కఠినంగా స్వామి, మీరంత కఠినంగా ఇక్కడ రూల్స్ తోటి ఇంత వైభవంగా జరిపిస్తున్నారు కాబట్టి స్వామి అనుగ్రహం మీకుంది ఖచ్చితంగా.
అదే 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 కరెక్ట్. స్వామి గారు నేను మనం కూడా చెప్పాను, ఫస్ట్ చెప్పాను, స్వామి మనం చాలా నిష్ఠగా పూజ ఎంత నిష్ఠగా చేస్తే అంత మనకి భక్తి శ్రద్ధలతో చేసినట్టే అది మనకి సంకల్పం స్వామివారు ఇస్తారని చెప్పాను. మనం ఏదనుకున్నా కోరిక మేరకు మనం అంత డిసిప్లిన్ గా పూజ చేసినప్పుడు కూడా చెప్పాను నేను, స్వామి చెప్పినట్టు మీరు చాలా ఏకాగ్రతగా ఏకాగ్రతగా మన స్వామివారిని డిసిప్లిన్ గా వేరే ఆలోచన లేకుండా ఉన్నప్పుడు మనం ఏదనుకుంటే ఇప్పుడు మనం ఇంటికి మానేసుకుని ఇంతకాలం ఇంత నలభై ఒక్క రోజులు కఠిన దీక్షలు చేస్తున్నామంటే మనం ఏదో ఆశ చేస్తున్నాం. దానికి ఫలితం ఉండాలంటే మనం చేసే దీక్ష చాలా ఇదిగా ఉండి చేయాలి. దాని గురించి మనం అలాగే స్వాములు కూడా ఎప్పుడో చిన్న చిన్న మిస్టేక్స్ కానీ ఇంకెప్పుడు లేదు, ఎంతమంది మాలేసుకున్నా ఇబ్బంది లేకుండా శబరిమల కొండ దర్శనం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొస్తాం జరుగుతుంది. మరి అలాంటి నియమ నిబంధనలతో ఉన్నట్టయితే మనకి ఏ ఇబ్బంది రాదు అని చెప్తూ స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం. గట్టిగా చప్పట్లు. అద్భుతంగా మనం ముందుంచారు చిన్న పెంటారావు స్వామి. అలాగే స్వామి శరణం. హలో హర హర మహోదేవ శంభో. ఓం నమః శివాయ అని సమర్పించుకుంటే చాలు.
మంగళం శుభమంగళం మంగళం మంగళం శుభమంగళం మంగళం మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం.